Hi hello friends, welcome to Anjani World. ఈ రోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part three hundred and twenty. ముంబైకి చేరుకుంటారు అందరూ. ఆదిత్య ఫేస్లో గాని మధు ఫేస్లో గాని ఏమాత్రం కోపం, బాధ, చింత లేకుండా ఒకరిని ఒకరు తమ కళ్ళతోనే చూసుకుంటూ సైగలతో మాట్లాడుకోవడం, దానికి మధు సిగ్గుపడడం, ఇదంతా ఆ అజ్ఞాత వ్యక్తి చూసి సహించలేకపోతున్నాడు. మధు, నీకు ఆదిత్యవర్మంటే ఎందుకంత ప్రేమ? అది ప్రేమ కాదు, నీకు ఆదిత్యవర్మంటే పిచ్చి. ఊహ తెలియని వయసులో కూడా నీకు ఆదిత్యవర్మంటే అదే ప్రేమ. ఇప్పుడు ఆదిత్యవర్మ గురించి ఎన్ని విషయాలు నీకు తెలిసినా కానీ నీ కళ్ళలో ఆదిత్య మీద ప్రేమ తగ్గలేదు. నీ కళ్ళలో ఆదిత్యవర్మ మీద ప్రేమ నేను చూడలేకపోతున్నాను మధు. నిన్ను ఆదిత్యవర్మ నుంచి దూరం చేయాలని నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా దాని మీద నువ్వు నీళ్లు పోస్తూనే ఉన్నావు. ఇప్పటిదాకా నిన్ను హర్ట్ చేయకూడదు అనుకున్నాను, కానీ నీలో మార్పు రావాలన్నా, నువ్వు ఆదిత్యవర్మని అసహించుకోవాలన్నా, నువ్వు నా దరికి చేరాలన్నా నేను ఈ స్టెప్ తీసుకోక తప్పడం లేదు మధు. దీనికి నీకు పనిష్మెంట్ ఖచ్చితంగా దొరుకుతుంది మధు అని అనుకుంటాడు ఆ అజ్ఞాత వ్యక్తి. అందరూ ముంబైలోని చాలా పెద్ద హోటల్కి చేరుకుంటారు. అందరికీ ముందుగానే రూమ్స్ని బుక్ చేయడంతో మధు, వసుధ, మీనాక్షి ముగ్గురికి కలిపి ఒక రూమ్, విజయ్కి విక్రమ్కి ఒక రూమ్, చంద్ర ప్రతాప్కి ఒక రూమ్, భానుశ్రీ మిగిలిన టీం మెంబర్స్కి ఒక రూమ్ని చూపిస్తారు అక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్. అందరికీ తమ రూమ్స్కి కీస్ ఇచ్చేస్తారు. అలానే కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న శిరీషకి ఆదిత్యకి కలిపి ఒక బ్యూటిఫుల్ సూట్ రూమ్ని బుక్ చేయమని చెప్తాడు శామ్యూల్. అలానే ఆ సూట్ రూమ్ కీని శిరీష చేతికి ఇస్తారు హోటల్ స్టాఫ్ మెంబర్స్. శామ్యూల్ చేసిన పని ఆదిత్యకి అసలు నచ్చలేదు. తనకు సపరేట్గా ఒక రూమ్ని తీసుకుంటాడు ఆదిత్య. ఆ హోటల్లోనే ఆ రోజు రాత్రికి ప్రాజెక్ట్ ప్రమోషన్స్ మీద చిన్న పార్టీని అరేంజ్ చేశాడు శామ్యూల్. అందరూ ఆ పార్టీకి రెడీ అవుతున్నారు. శామ్యూల్ శిరీష వైపు చూసి, నిన్న రాత్రి అందరి ముందర దెయ్యంలా రెడీ అయ్యి వచ్చి నీ పరువు నువ్వు తీసుకున్నావు, ఇప్పుడైనా అదిరిపోయే లుక్స్తో మోడర్న్గా రెడీ అయ్యిరా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఈ రోజు మాత్రం ఈ పార్టీలో నేనే మెరిసిపోవాలి అనుకుంటుంది శిరీష. నేను ఈ కంపెనీ ఎండీకి కాబోయే భార్యను కాబట్టి నేనే ఈ పార్టీలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలవాలి అని అందరితో చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది శిరీష.
ఇక్కడ ఊరంతా గాలించిన సుధాకర్కి, రాజాకి, భాస్కర్కి వీళ్ళ ఇద్దరి జాడా తెలియలేదు. సంధ్య ద్వారా విషయం తెలుసుకున్న రుద్ర సుధాకర్కి ఫోన్ చేశాడు. ఇద్దరు ఆడపిల్లలు కనిపించడం లేదంటే వాళ్ళకై వాళ్ళు పారిపోయారా, లేదంటే ఎవరైనా మీ ఇద్దరు చెల్లెళ్ళని కిడ్నాప్ చేశారా, ముందు అది తెలుసుకోవాలి కదా సుధాకర్ అని అంటాడు రుద్ర. రుద్ర మాటలకు సుధాకర్ ఆశ్చర్యంగా, కిడ్నాపా? మా చెల్లెళ్ళని ఎవరు కిడ్నాప్ చేస్తారండి అని అడుగుతాడు. చెప్పలేం సుధాకర్, మేము పోలీసులం కదా, అన్ని వేస్లో నుంచి ఆలోచించాలి. ఇద్దరు ఆడపిల్లలు కనిపించడం లేదంటే ఇది చాలా సీరియస్ అండ్ సెన్సిటివ్ మ్యాటర్. మనం వెంటనే డెసిషన్స్ తీసుకోలేము. ఇంతకీ ఇంట్లో మీ నాన్నగారికి ఈ విషయం తెలుసా అని అడుగుతాడు రుద్ర. మేము ఈ విషయాన్ని ఇంకా మా నాన్నగారితో చెప్పలేదండి చెప్పాడు సుధాకర్. వెంటనే ఇంటికి వెళ్ళి ఈ విషయం మీ నాన్నగారితో చెప్పండి. అలాగే ఆదిత్య కూడా ఇన్ఫార్మ్ చేయండి. నేను మరో అరగంటలో ఇల్లు చేరుతాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు రుద్ర. రుద్ర చెప్పిన విషయాలన్నీ పక్కనే ఉన్న భాస్కర్, రాజా ఇద్దరూ విన్నారు. ఆదిత్య అన్నయ్య మధ్యాహ్నం నాకు ఫోన్ చేసి మీరు బాగున్నారా, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు కదా అని అడిగాడు. ఇక్కడ మేమంతా బాగానే ఉన్నామన్నయ్యా, ఇక్కడి విషయాలు మేము చూసుకుంటామన్నయ్యా, నువ్వు కంగారు పడకు అని నేనే తల పొగురుతో అన్నయ్యకి సమాధానం చెప్పాను. ఇప్పుడు అన్నయ్య నన్ను అడిగితే అన్నయ్యకు నేను ఏమని సమాధానం చెప్పగలుగుతాను అని తల పట్టుకుంటాడు రాజా. భాస్కర్ రాజా భుజం చుట్టూ చెయ్యి వేసి, ఈ విషయాలన్నీ మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం రాజా, ఇక్కడ వద్దు అని ముగ్గురు ఇంటికి బయలుదేరుతారు. పని మీద పక్క ఊరికి వెళ్ళిన రామయ్య, ఆంజనేయులు ఇద్దరు ఇంటికి చేరుతారు. వచ్చేటప్పుడు రామయ్య బోల్డన్ని స్వీట్ బాక్సులను, గంపలలో పండ్లను తీసుకుని వచ్చి మనుషుల చేత హాల్లో ఒక పక్కగా వాటినన్నింటినీ పెట్టిస్తాడు. హాల్లో ఉన్న ఉయ్యాల బల్ల మీద రామయ్య కూర్చుంటాడు. పక్కనే ఆంజనేయులు కూర్చుంటాడు. రామయ్యని ఆంజనేయులు చూసిన తులసి, భార్గవి, కృష్ణ, లావణ్య, సంజకి వాళ్ళ పై ప్రాణాలు పైనే పోయాయి. తులసి ఆ ఇద్దరికి మంచినీళ్లను అందిస్తుంది. ఇంట్లో అంతా టెన్షన్గా ఉంది. అప్పుడే రామయ్య ఇంటికి బంటి అనే పిల్లవాడు వచ్చాడు. రామయ్య హాల్లో ఉండడంతో బంటి వైపు చూసి, ఎవరు కావాలి బాబు నీకు అని అడుగుతాడు. అంకుల్, సరోజ అక్క నన్ను ఇక్కడికి రమ్మని చెప్పింది. సరోజ నీకు తెలుసా అని అడుగుతుంది భార్గవి. తెలుసు అని తల ఊపుతాడు బంటి. సరోజ నిన్ను ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్పింది అడిగింది భార్గవి. మా అమ్మ ట్రీట్మెంట్కి నాకు డబ్బులు కావాలండి, అంకుల్కి చెప్పి నాకు డబ్బులు సహాయం చేయిస్తానని చెప్పింది సరోజ అక్క.
ఇంతకీ నువ్వు ఎవరి పిల్లాడివి అని అడుగుతాడు రామయ్య. బంటి తన వివరాలన్నీ వివరంగా చెప్పాడు. బంటి చెప్పిన విషయాలు భార్గవి, కృష్ణ, లావణ్య, సంధ్య అందరూ వింటారు. నిన్న రాత్రి సరోజ నీకు ఏ టైంలో కాల్ చేసింది అని అడుగుతుంది భార్గవి. నైన్ నైన్ థర్టీ మధ్యలో చేసింది అక్క అని చెప్పాడు బంటి. ఫోన్లో నీతో సరోజ అక్క ఏం మాట్లాడింది బంటి అడుగుతుంది భార్గవి. బంటి తడబడుతూనే సరోజ తనతో ఏం మాట్లాడిందో మొత్తం పూసగుచ్చినట్లు అందరి ముందర చెప్పాడు. బంటి చెప్పే మాటలను రాజ్యం కూడా వింటోంది. అంతేకాదక్క, ఇప్పట్నుంచి ఆ ఇద్దరు అక్కలు మంచి మార్గంలో నడవాలనుకుంటున్నారని, ఇంకెప్పుడు తప్పుడు పనులు చెయ్యము, అబద్ధాలు చెప్పము, మంచిగా నీతిగా జీవిస్తాము అని చెప్పారు. తమ తల్లిదండ్రులు చెప్పిన మాటే వింటాము, ఇక వాళ్ళు చూపించిన వాళ్ళనే పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నాము అని చాలా సంతోషంగా చెప్పారక్క. బంటి చెప్పిన మాటలు విన్న తర్వాత భార్గవికి సరోజ, పూజ ఇద్దరు ఇంట్లో నుంచి వాళ్ళకై వాళ్ళు పారిపోలేదని స్పష్టంగా అర్థమయ్యింది. మరి ఆ ఇద్దరు ఏమయ్యారు? ఈ ఆలోచనతో భార్గవి తల బద్దలైపోతోంది. ఆ ఇద్దరిని ఎవరైనా కిడ్నాప్ చేశారా అనే ఆలోచన భార్గవి మనసులో రాగానే భార్గవి ఒళ్ళు కంపించింది. ఇదంతా విన్న రామయ్య బంటిని లోపలికి రమ్మని చెప్పి ఏమైనా తిన్నావా అని అడుగుతాడు. లేదు అని తన తలని అడ్డంగా ఊపుతాడు. తులసి, వీడికి ఏదైనా పెట్టు అని అంటాడు రామయ్య. లేదండి, నా కోసం మా అమ్మ ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. మా అమ్మ తిననిదే నేను ఏమీ తిననండి. పొద్దుటి నుంచి మా అమ్మ కూడా ఏమీ తినలేదండి అని చెప్పాడు బంటి. రామయ్య చిన్నగా నవ్వుకుని, తులసి, వీడికి వీళ్ళ అమ్మకి ఇద్దరికి భోజనం ప్యాక్ చేసి పంపించు అని చెప్పాడు. అంకుల్, మాకు అన్నమేం వద్దండి, మా అమ్మకు మీరు ట్రీట్మెంట్ ఇప్పించండి చాలు. మా అమ్మ ఆరోగ్యంగా నాతో బతికితే చాలు. నేనే కష్టపడి పనిచేసి మా అమ్మకు మూడు పూట్ల అన్నం పెడతానండి అని చెప్పాడు బంటి. అప్పుడే భాస్కర్, సుధాకర్, రాజా ముగ్గురు ఇంటికి వస్తారు. రామయ్య బంటి వైపు చూసి, రేపు మీ అమ్మని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు. రాజాని దగ్గరికి పిలిచి, ఈ అన్నయ్య రేపు హాస్పిటల్కి వచ్చి మిమ్మల్ని కలుస్తాడు. అక్కడ డాక్టర్తో మీ అమ్మ ట్రీట్మెంట్ గురించి మాట్లాడతాడు. మీ అమ్మకి ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు మొత్తం డాక్టర్తో మాట్లాడి ఈ అన్నయ్యే డబ్బులు మొత్తం కట్టి వస్తాడు. నువ్వు ఇక దిగులు పడకు. సరోజ అక్క నీకు మాట ఇచ్చిందిగా, మీ అమ్మ ఆరోగ్యంగా సంతోషంగా ఇంటికి తిరిగి వస్తుందిలే అని అంటాడు రామయ్య. రామయ్య కాళ్ళకు నమస్కరించి, thanks అండి, మీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను. సరోజక్కని పిలిస్తే అక్కకు కూడా thanks చెప్పి నేను ఇంటికి వెళ్తానండి అని అంటాడు బంటి.
రామయ్య కృష్ణ వైపు చూసి సరోజను పిలువమ్మా అని అంటాడు. కృష్ణ గుండె దడదడా కొట్టుకుంటోంది. భార్గవినే ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేసి, మావయ్య గారు సరోజ ఇంట్లో లేదండి. బంటి వైపు చూసి, ఇంకెప్పుడైనా సరోజ కని కలిసి మాట్లాడదులే, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటుంది భార్గవి. బంటి అందరికీ నమస్కారం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామయ్య భార్గవి వైపు చూసి, సరోజ ఇంట్లో లేదా అమ్మా అని నెమ్మదిగా అడుగుతాడు. భార్గవి ముందుకు వచ్చి విషయం మొత్తం రామయ్యకు చెప్పి, సరోజ పూజ ఇద్దరు ఇంట్లో నుండి పారిపోలేదు, ఆ ఇద్దరిని ఎవరో కిడ్నాప్ చేశారండి అని చెప్పింది. ఆ మాటకు రామయ్య ఆంజనేయులు ఇద్దరు పైకి లేచి నిలబడి భార్గవి వైపే ఆశ్చర్యంగా చూశారు. నువ్వు ఏం మాట్లాడుతున్నావమ్మా అని అడుగుతాడు రామయ్య. ఆ మాటకు అక్కడున్న అందరూ ఆశ్చర్యపోతూ భార్గవి వైపు చూశారు. సమయానికి రుద్రగారు కూడా అక్కడికి రావడంతో అప్పుడే అందరికీ సరోజ పూజ ఇద్దరు కిడ్నాప్ అయ్యారన్న విషయం తెలుస్తుంది. ఇంత పెద్ద విషయాన్ని ఇప్పటిదాకా తనకి చెప్పకుండా దాచినందుకు భాస్కర్ రాజా సుధాకర్ పై మండిపడతాడు రామయ్య. రుద్ర రామయ్యని కూల్చేస్తూ, ఇప్పుడు ఆవేశాలకు సమయం కాదంకుల్, అసలు వాళ్ళని ఎవరు కిడ్నాప్ చేశారో, కిడ్నాప్ చేసిన వాళ్ళ మోటివ్ ఏంటో మనం తెలుసుకోవాలి కదా అంకుల్ అని అంటాడు రుద్ర. రాత్రే ఆ ఇద్దరు కిడ్నాప్ అయితే ఇప్పటిదాకా కిడ్నాపర్స్ దగ్గర నుంచి ఒక్క ఫోన్ కాల్ కూడా మీకు రాలేదు కదా, అంటే ఆ కిడ్నాపర్స్ డబ్బుల కోసమో మరో దానికోసమో ఆ ఇద్దరిని కిడ్నాప్ చెయ్యలేదన్నమాట అని అంటాడు రుద్ర. రామయ్య రుద్ర వైపు చూశాడు. రుద్ర కూడా రామయ్య వైపు చూశాడు. ఆంజనేయులు ఇద్దరి వైపు చూస్తూ తడబడుతూ, ఈ ఆడపిల్లలిద్దరూ దుబాయ్కి అమ్మాయిలను అమ్మేసే గ్యాంగు చేతిలో అయితే పడలేదు కదా అని నెమ్మదిగా అంటాడు. ఆ మాటకు రామయ్యకు ఒళ్ళంతా చెమటలు పట్టాయి. రామయ్యను గమనించిన రుద్ర, సంధ్య గ్లాస్తో మంచినీళ్ళు తీసుకురా అని రామయ్య దగ్గరకు వచ్చి పక్కన కూర్చొని, ఏమీ కాదు, మీ ఇద్దరు ఆడపిల్లలు సేఫ్గా ఉంటారు అంకుల్ అని అంటూ, భాస్కర్ వెంటనే ఆదిత్యకు ఫోన్ ట్రై చేయి, ఆదిత్య ఫోన్ అందుబాటులో లేకపోతే వెంటనే విజయ్కి ట్రై చేయి అని గట్టిగా చెప్పాడు. అంకుల్ మీరు అధైర్యపడకండి, మీరు ధైర్యంగా ఉంటేనే మేమంతా ధైర్యంగా ఉండగలుగుతాము. రుద్ర కాస్త పక్కకు వచ్చి తన రెస్క్యూ టీంకి ఫోన్ చేసి సరోజ పూజ ఫోటోలను వాళ్లకు పంపిస్తూ టీంని అలర్ట్ చేసి దగ్గరలో ఉన్న అన్ని ఓడరేవులకు వెళ్ళి ఎంక్వైరీ చెయ్యమంటాడు.
ఇక్కడ ముంబైలో అందరూ పార్టీకి రెడీ అవుతున్నారు. ఆదిత్య రూమ్ పక్కనే మధు వాళ్ళ రూమ్ ఉండడంతో శిరీష ఆ సూట్ రూమ్ లో సరిగ్గా ఏసీ వర్క్ అవ్వడం లేదని సాకు చెప్పి మధు, వసుధ, మీనాక్షులను సూట్ రూమ్ లో ఉండమని చెప్పి వాళ్లను అందులోకి షిఫ్ట్ చేసి శిరీష మధు ఉన్న రూమ్ కి షిఫ్ట్ అవుతుంది. వీళ్ళు రూములు మారారన్న సంగతి ఎవరికీ తెలియదు. శామ్యుల్ వెయిటర్ కి మధు ఉన్న రూమ్ నెంబర్ చెప్పి ఒక బ్యాగుతో పాటు రెడ్ రోజెస్ బుకేని వెయిటర్ చేతికి ఇచ్చి పంపిస్తాడు. ఆ వెయిటర్ మధు ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి ఆ రూమ్ లో ఉన్న శిరీషను చూసి మధునే అనుకొని శిరీష చేతికి రెడ్ రోజెస్ బుకేతో పాటు ఆ బ్యాగును అందిస్తాడు. ఆ బ్యాగు లోపల ఉన్న డ్రెస్ ని బయటకు తీసి చూసింది శిరీష. చాలా అందంగా అంతా వైట్ స్టోన్స్ తో నిండిపోయి ఉన్న బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అది. దాన్ని చూడగానే శిరీష కళ్ళు జిగేలుమన్నాయి. ఆ బుకే లోపల ఒక నోట్ కనపడుతుంది శిరీషకి. ఆ నోటులో విత్ లవ్ ఏవి అని రాసి ఉంటుంది. నా ఏవి నా కోసం ఇంత బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ ని పంపించాడా అని అనుకుంటూ మురిసిపోతూ ఆ డ్రెస్ ని వేసుకుని పార్టీకి రెడీ అవుతుంది శిరీష. మధు రెడీ అవుతూ, పొద్దుట్నుంచి భార్గవి అక్క మనకి ఫోన్ చేయలేదు, మనము భార్గవి అక్కకి ఫోన్ చేయడమే మర్చిపోయాము మీనాక్షి, ఒక్కసారి భార్గవి అక్కకి ఫోన్ చేసి మాట్లాడవా, మనము ముంబైకి వచ్చామని అక్కకి చెప్పవా మీనాక్షి అని అంటుంది మధు. సముద్రం నుంచి ఎగసి పడుతున్న అలలను బాల్కనీలో నిలబడి చూస్తూ బయట వ్యూని ఎంజాయ్ చేస్తోంది వసుధ. మీనాక్షి అప్పటికే హాఫ్ శారీ కట్టుకొని చక్కగా బుట్టబొమ్మలా రెడీ అయ్యి, వసుధ నువ్వు వెళ్ళి రెడీ కాపో అని అంటూ సోఫాలో కూర్చుని, మధు ఇక్కడ సిగ్నల్ దొరకడం లేదే, చాలా వీక్గా ఉన్నాయి ఇక్కడ సిగ్నల్స్, రూమ్ బయటకు వెళ్ళి సిగ్నల్స్ ఏమైనా దొరుకుతాయేమో బయటకు వెళ్ళి ట్రై చేయనా అని అంటుంది మీనాక్షి. ఏం వద్దు తల్లి, నువ్వు సోఫాలోనే కూర్చో అని అంటుంది మధు. ఇక్కడ ఆదిత్య రెడీ అయ్యి విజయ్ రూమ్ కి వస్తాడు. విక్రమ్ చిరుబుర్రులాడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఈ పార్టీలో ఫోన్స్ not allowed అట, ఆ విషయం గురించి విక్రమ్ విజయ్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ శామ్యూల్ శాడిజం తగలెట్ట, వీడికి వింత అలవాట్లన్నీ ఉండి చచ్చాయి. పార్టీ ఇస్తున్నాడు అంటే ఆ పార్టీ అటెండ్ అయ్యే గెస్ట్ల దగ్గర ఫోన్లు ఉండవా? ఆ ఫోన్లు not allowed అని బోర్డు ఒకటి పెట్టి చచ్చాడు. విజయ్ విక్రమ్ వైపు చూస్తూ విక్రమ్తో, టూ అవర్సే కదరా, మన ఫోన్స్ ని రూమ్ లోనే పెట్టి వెళ్దాము, అయినా ఇక్కడ సిగ్నల్స్ కూడా చాలా బ్యాడ్ గా ఉన్నాయి బావా అని అంటాడు విజయ్. సరే అని విజయ్ విక్రమ్ వాళ్ళ ఫోన్స్ ని స్విచ్ ఆఫ్ చేస్తూ, బావా నీ ఫోన్ ఇస్తావా, స్విచ్ ఆఫ్ చేసి లోపల పెడతాను అని చెప్పాడు విజయ్. ఆదిత్య తన ఫోన్ ఎప్పుడూ స్విచ్ ఆఫ్ చేయలేదు, కానీ తప్పక విజయ్ చేతికి ఇస్తాడు ఆదిత్య.
భాస్కర్ ఆదిత్య ఫోన్కి ఎన్నిసార్లు ట్రై చేసినా ఆదిత్య ఫోన్ కలవడం లేదు. ఆదిత్య ఫోన్కే కాదు, సుధాకర్, భాస్కర్ మాటి మాటికి విజయ్ ఫోన్ కూడా ట్రై చేస్తున్నారు. విజయ్ ఫోన్ కూడా కలవడం లేదు. ఇక్కడ ఆదిత్య బ్లాక్ సూట్ వేసుకుని చాలా హ్యాండ్సమ్గా రెడీ అవుతే విజయ్ ఫార్మల్ డ్రెస్ వేసుకుని రెడీ అవుతాడు. విక్రమ్ ఆదిత్య వైపు విజయ్ వైపు చూస్తూ ఈ ప్రమోషన్స్ తెలుగువారి గొప్పతనం అందరికీ తెలియజేయడానికి అని అంటూ విక్రమ్ పంచా షర్ట్ కట్టుకుని రెడీ అవుతాడు. పార్టీ స్టార్ట్ అవుతుంది. ఆ పార్టీలో మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు ముద్దుగుమ్మల్లా హాఫ్ శారీస్ కట్టుకొని ముచ్చటగా ఆ పార్టీకి అటెండ్ అవుతారు. ఆదిత్య, విజయ్, విక్రమ్ కూడా చాలా హుందాగా ఆ పార్టీకి వస్తారు. శిరీష ఎంట్రీ అదిరిపోయేలా ఉండాలని లైటింగ్స్ అరేంజ్ చేయిస్తుంది భానుశ్రీ. శిరీష ఆ తలతల మెరిసిపోయే లాంగ్ ఫ్రాక్ వేసుకుని హుందాగా నడుచుకుంటూ వస్తోంది. అందరూ శిరీష వైపు చూసి అబ్బా ఎంత బాగుంది అని కొందరు అనుకుంటే, ఈ ప్రాజెక్ట్ ప్రోమో ఏంటి, ఈ అమ్మాయి లాంగ్ ఫ్రాక్ వేసుకుని ఇలా నడుచుకుంటూ వస్తోందని మరికొందరు అనుకుంటారు. ఇది అందాల పోటీ అయితే కాదు కదా అని అక్కడికి వచ్చిన గెస్టులు అందరూ గుసగుసలాడుకుంటారు. శామ్యుల్ తన తలని కొట్టుకుంటూ చంద్ర ప్రతాపుల వైపు చూశాడు. మధు వేసుకోవాల్సిన ఈ డ్రెస్ శిరీష ఎందుకు వేసుకుంది అని కోపంగా శామ్యుల్ వైపే గుర్రును చూస్తున్నాడు ప్రతాప్. వెంటనే శిరీష దగ్గరికి వెళ్ళి తన డ్రెస్ని మార్చుకోమని చెప్పు, లేదంటే అందరి ముందర అవమాన పాలవుతుంది అని ప్రతాప్ శామ్యుల్కి సైగ చేసి చెప్పాడు. చంద్ర ప్రతాప్ వైపు కోపంగా చూస్తూ, అంటే అందరి ముందు మధుని అవమానించాలని ప్లాన్ చేశారా మీరు అని అడుగుతాడు. ప్రతాప్, నేను మీతో ముందుగానే చెప్పాను, మీరు ఎంతైనా ఆదిత్యని ఇబ్బంది పెట్టండి, నేను ఒప్పుకుంటాను, కానీ మధు జోలికి మాత్రం రావద్దు అని మీకు నేను ముందుగానే హెచ్చరించాను ప్రతాప్ అని అంటాడు. ప్రతాప్ చంద్రవైపు చూసి, నన్నేం చేయమంటావురా, అక్కడ మా అమ్మ ఆర్డర్ వేసింది అని అంటాడు. ఏంటి, మన ఇంటి కోడల్ని నలుగురిలో అవమానపరచమని మీ అమ్మ నీకు ఆర్డర్ వేసిందా అని అడుగుతాడు. ప్రతాప్ చిన్నగా నవ్వి, మా అమ్మ అసలు మధుని కోడల రూపంలో ఎప్పుడు చూసింది గనక ఇప్పుడు కోడలు అనుకోవడానికి ఇదేం చూశావు, ఒక అరగంటలో ఆదిత్య గురించి ఒక టైం బాంబు లాంటి నిజం అందరికీ తెలుస్తుందట. అప్పుడు మధు ఎలా ఏడుస్తుందో తన ఎక్స్ప్రెషన్స్ ఫోటో తీసి పంపమని చెప్పింది మా అమ్మ. ఆ విషయం ఈ పార్టీలో పెద్ద బాంబు బ్లాస్ట్ అవుతుందన్నంత లెవెల్లో చెప్పింది మా అమ్మ. అదేంటో ఆ టైం బాంబు లాంటి విషయమేంటో తెలుసుకోవాలని నాకు ఆత్రంగానే ఉంది అని అంటాడు ప్రతాప్. మీరు చేసేది మీరు చెయ్యండి, నేను చెయ్యాల్సింది నేను చేస్తాను అని తన మనసులో గట్టిగా అనుకుంటాడు చంద్ర.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా స్టోరీకి మీ సపోర్ట్ని అందించగలరు. అలానే నా స్టోరీకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.